Welcome to Jaanu Vlogs.
ఈరోజు మేము ఏం చేసినామంటే
వైట్ రైస్, చట్నీ,
పప్పు,
పచ్చిమిరపకాయల పప్పు, బోండాలు, సేమ్యాలు ఉప్మా, మామిడికాయ చట్నీ. ఈరోజు అయితే ఎనిమిది ఎనిమిది ఐటమ్స్ ఉన్నాయి. ఈరోజైతే మా మీద పైన చాలా చల్లగా ఉంది.
వర్షం వస్తుంది.
ఈరోజైతే మా మీద పైన వర్షం వస్తుంది, చినుకు చినుకులు పడుతున్నాయి, అలాగే చల్లగాలి వస్తుంది, ఉరుము కూడా వస్తుంది.
బోండాలు కరకరలాడుతున్నాయి.
కర్రకర్ర చాలా బాగుంది. పప్పుల చట్నీ, అది బోండాలు చాలా టేస్టీగా ఉంది. ఇలా గాలి తింటుంటే టేస్టీగా అనిపిస్తుంది. మరి అవ్వ వర్షం పడుతుంటే మా కోసం బోండాలు చేసింది, చాలా టేస్టీగా ఉంది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అప్పుడే. ఇలాగే చల్లని గాలి వస్తుంది అని చేసింది మా అవ్వ. బాగుంటాయి. చట్నీలు అద్దుకొని తింటుంటే అది టేస్టే వేరబ్బా కదమ్మా.
చట్నీ బాగుంది కదా. పప్పులు, గుడ్డలు, ఉల్లిగడ్డ, చింతపండు, జీలకర్ర వేసి మిక్సీకి వేయాల. లాస్ట్లో ఇంత కొత్తిమీర వేసి మిక్సీకి వేయాలి. మళ్ళీ తిప్పాలి, గ్రీన్ కలర్ వస్తుంది చట్నీ.
అందుకే పప్పు చట్నీ కొంతమంది చాలా ఇష్టంతో తింటారు. చాలా బాగుంది.
పప్పులు ఒకటే కదమ్మా, బుడ్డలు కూడా వేసినాం.
ఎవరికైతే బోండాలు బుడ్డల పప్పుల చట్నీ ఇష్టమో వాళ్ళు కామెంట్ పెట్టండి, నాకు చాలా ఇష్టం అని.
వర్షం కూడా వస్తుంది. ఇట్లా చల్లకాలం చల్ల వర్షం వచ్చి తింటే చేసుకొని వేడి వేడి బోండాలు కానీ బజ్జీ కానీ బాగుంటుంది.
ఇంకా కరం కరం అనుకుంటే చాలా బాగుంది.
అమ్మ ఉరుము ఎత్తింది. మామిడికాయ చట్నీ తింటున్నాము. మామిడికాయ చట్నీ అంటే ఇష్టము. కొంచెం చట్నీ ప్లేట్ ఇది.
నాకైతే చాలా వర్షం పడుతున్నప్పుడు, గాలి వేసినప్పుడు వేడి వేడి అన్నం మామిడికాయ చట్నీ తింటే అది టేస్ట్ వేరు. చింతాకు చట్నీ కూడా చాలా బాగుంటుంది.
వర్షం వస్తుంది కదా, ఈ వర్షం నేను తింటున్నాం. ఎప్పుడు వర్షాకాలం ఇట్లా మేలా వస్తుండే వర్షం ఎప్పుడో. ఇప్పుడు మన ఫిబ్రవరి ఏప్రిల్ నుంచి కూడా వస్తుంది వర్షము, పట్టనే ఉంది. ముందొచ్చిన వానలు వస్తే మళ్ళీ తర్వాత రావు అంటుంటారు. కొంచెం ఉంటుందమ్మో. పచ్చిమిరపకాయల పప్పు చాలా బాగుంది.
చట్నీ
చల్లగా గాలి వస్తుంది. ఈ చల్లని గాల్లో వేడి వేడి బజ్జీలు వేసుకొని తింటే భలే ఉంటుంది. మిర్చి బజ్జీలు.
ఉప్పు వేసుకో చట్నీ. స్కూల్ వస్తున్నప్పుడు తెలుసు వర్షం వస్తుంది కదా తొందరని.
చిన్నవా?
ఈరోజైతే బోండాలు.
ఈరోజైతే బోండాలు చాలా టేస్టీగా ఉన్నాయి.
చట్నీ చట్నీ, సేమియాలు ఉప్మా, తెల్లన్నం, మామిడికాయల చట్నీ, తెల్లన్నం తింటే చాలా బాగుంది. పప్పు కూడా అవసరం లేదు, అట్లుంది టేస్ట్. మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.